Hindu భక్తులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ అయిందని చెప్పి గత కొన్ని రోజులుగా జరుగుతున్న వివాదం ప్రస్తుతం SIT బృందం తిరుపతికి అయితే వచ్చింది. తిరుమలలో నెయ్యి వివాదం జరిగిన తర్వాత తిరుపతికి సంబంధించిన ఇటు టీడీపీ పార్టీ అటు వైసీపీ పార్టీలు ఇరు పార్టీలు ఒకరిపై ఒకరు వాదనలు దిగిన పరిస్థితి. ఇది పూర్తిగా రాజకీయ కేంద్రంగా మారడంతో తిరుమలలో శాంతి హోమం నిర్వహించి దానికి ప్రక్షాళన అయితే చేశారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం SIT బృందాన్ని అయితే ఏర్పాటు చేసింది. SIT బృందం మొత్తం తొమ్మిది మంది సభ్యులతో ఐజీ స్థాయి గుం ర్యాంక్ అధికారితో SIT బృందాన్ని అయితే ఏర్పాటు చేశారు. తిరుపతి గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి దీనిలో చీఫ్గా వ్యవహరిస్తున్నారు. ఇద్దరు ఎస్పీలతో పాటు ఇద్దరు డిప్యూటీ ఎస్పీలు, డిఎస్పీలు, ఇద్దరు సిఐలు, మొత్తం తొమ్మిది మంది సభ్యులు ఇందులో సభ్యులుగా ఉంటారు. మొత్తం మూడు టీంలుగా వ్యవహ విభజించి ఇందుకు సంబంధించిన విచారణ అయితే కొనసాగిస్తున్నారు. నిన్న త్రిపాఠి తిరుమలకు వచ్చి తిరుమల స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత SIT బృందంతో సమావేశమయ్యారు. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో టీటీడీ మార్కెటింగ్ శాఖకు సంబంధించిన జీఎం జనరల్ మేనేజర్గా ఉన్న మురళీకృష్ణ ఈస్ట్ ఈస్ట్ పరిధిలో ఏఆర్ ఫుడ్ తమిళనాడు రాష్ట్రం దిండిగల్కి చెందిన ఏఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్కు కేసును అయితే నమోదు చేశారు. ఆ కేసు ఆధారంగా ఈరోజు SIT బృందం విచారణ అయితే కొనసాగిస్తుంది. తిరుపతి, తిరుమలతో మూడు మూడు బృందాలు వివిధ విభాగాలను పరిశీలించిన అనంతరం తమిళనాడు రాష్ట్రంలోని ఏఆర్ ఫుడ్ డైరీకి సైతం వెళ్ళి అక్కడ పలు విభాగాలను అక్కడ నమూనాలను అయితే పరిశీలించే అవకాశం ఉంది. మరోవైపు ఎన్డీడీబీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఇందుకు డైరీ కల్తీ అయిన విషయానికి సంబంధించిన విచారణ, మరోవైపు టీటీడీ ఎస్వి గోశాలకు సంబంధించిన అధికారులతో పాటు తిరుపతిలోని veterinary university dairy dairy science టెక్నాలజీకి సంబంధించిన నిపుణులు ఏదైతే డైరీ కాలేజీకి సంబంధించిన నిపుణులు ఉన్నారో వారిని నెయ్యిలోని పలు కీలక అంశాలను, అందులో కలిసే అంశాలను, ఏదైనా నెయ్యిలో ఇతర వ్యర్థాలు ఏమైనా కలిస్తే చెడిపోతుందా లేదా అనే పూర్తి స్థాయి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నారు. మొత్తం దీనికంటూ ఎలాంటి నిడివి లేదని, గడువు లేకుండా పూర్తిస్థాయి విచారణ అనంతరం ఏదైనా విషయాలు ఉంటే పూర్తిస్థాయి వివరాలను అయితే వెల్లడిస్తామని చెప్పి SIT చీఫ్ ఇప్పుడే విలేకరులతో సైతం మాట్లాడి వివరాలు అయితే వెల్లడించారు. అయితే తమిళనాడు రాష్ట్రంతో సప్లై చేసిన డైరీని మాత్రమే తనిఖీ చేయబోతున్నారా, లేకపోతే ఇప్పటికీ టీటీడీ సరఫరా చేస్తున్న డైరీలతో పాటు గత వైసీపీ హయాంలో డైరీలు అయితే ఏదైతే నెయ్యి సరఫరా చేసిందో వాటన్నిటిపై విచారణ చేస్తారా, లేకపోతే టీటీడీలో మార్కెటింగ్ శాఖకి ఏదైతే అనుబంధంగా ఉందో ఆ డైరీ ఇప్పుడు ప్రస్తుతం మరో ఆసక్తికర విషయం అయితే జరుగుతుంది.
దిండిగల్ అనేది తిరుపతి నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం ఉండటంతో దానికి రెండు రోజుల వ్యవధిలోనే రెండు ట్యాంకర్లు తమిళనాడు ఏఆర్ డైరీ నుంచి వచ్చాయని చెప్పి, అది నెల్లూరుకు సంబంధించిన వైష్ణవి డైరీగా గుర్తించామని చెప్పి ఇప్పటికే ఒక వార్త అయితే వినిపిస్తుంది. అయితే వీళ్ళు ఏఆర్ వైష్ణవి డైరీ ట్యాంక్ ఎందుకు వచ్చింది, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, అందులో ఏదైనా కల్తీ జరిగిందా, అసలు వైష్ణవి డైరీకి ఏఆర్ డైరీకి సంబంధం ఏంటి అనే అంశాలను ప్రధానంగా పరిశీలించే అవకాశం ఉంది. అయితే ఏం జరుగుతుంది, SIT విచారణలో ఏం బయటపడతాయనేది మాత్రం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇది ఎప్పటి లోపల పూర్తవుతుంది అనేది స్పష్టమైన అధి అధికారిక ప్రకటన లేకపోయినా పూర్తిస్థాయి విచారణ అనంతరమే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించబోతుంది SIT బృందం.